ఇది గోధుమ పిండి అండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసానండి. ఇదిగో కొబ్బరి అండి, ఇదిగో ఎండు ఖర్జూరం అండి, ఇదిగో సోప్ అండి, ఇదిగో కొద్దిగా బెల్లం అండి. వీటిని ఏమంటారంటే అండి, బీహార్కి జార్ఖండ్కి వేసి టెక్కువ అంటారండి. ఇప్పుడు నేను చేయబోయేది కావాలంటే కొద్దిగా నూక లైట్గా వేసుకోవచ్చండి. ఇది కార్తీక మాసంలో దీపావళి వెళ్ళిన 5వ రోజుని చట్పరాబ్ అని వస్తుందండి. మహా సూర్యభగవానుడికి అన్నిటికంటే ప్రీతికరమైన పండగ అండి అది. ఆ రోజుని 3 రోజులు ఉపవాసం ఉండి చేస్తారు. ఇది మా పిల్లలకి ఇష్టమండి. బచ్చా పుచ్చా నెయ్యి డబ్బాలు అవన్నీ తీసేస్తున్నామండి. కొంచెం గుల్ల రావాలంటే, కష్టంగా రావాలంటే నెయ్యి వేసుకోక తప్పదండి. నెయ్యి కానీ నూనె కానీ ఏది ఉంటుంది వేయాలండి. చట్పరాబ్ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. సూర్యుడికి 3 రోజులు ఉపవాసం ఉంటారండి. పిండాడించి మిల్లు కూడా కడిగి ఆడతారండి. ఆ పండగకి అంత విలువిస్తారు అక్కడండి. మన వాళ్ళైతే ఒక రోజు ఉపవాసం ఉంటే కొబ్బరికాయ నీళ్ళు మజ్జిగ ఎన్ని తాగేస్తారండి. అక్కడ 3 రోజులు తినకుండా ఉపవాసం ఉంటారండి. ఉపవాసం ఉండి అప్పుడు నది ఒడ్డున ఆ చలికి భీకరమైన చలి అండి. నది ఒడ్డున తెల్లారగట్ల 3 గంటలకు వెళ్ళి నీటిలోని సేటట్టుకుని ఆ సూర్య భగవానుడికి కోసం నిలబడి ఉంటారండి. ఆ దేవుడు వస్తాడు 6, 6:30 కానీ రాడండి. ఈ లోపల రాత్రి అంతా పడుకోరండి. పూజ సరందంతో ఉంటారండి. ఆ మహాప్రసాదం ఇదనమాట అండి. మన వాళ్ళకి తెలియని చేత ఏంటో అనుకుంటారండి. మన వాళ్ళు అన్నీ ఫ్రై చేసిన ఇవి అయ్యి అయితే గొప్ప అనుకుంటారు. కానీ దీని విలువ చూసిన వాళ్ళకే తెలుస్తుందండి. అది మాకు ఇష్టం అండి ఇది, ఈ ప్రసాదం అంటే అండి. కొంచెం నెయ్యి వేస్తున్నానండి. కొంచెం నెయ్యి పంపుదాం అనుకున్నామండి. మా కోళ్ళు అక్కడ చక్కగా ఒబ్బిడిగా చేసుకుంటాను నెయ్యి అండి. అందుకు పంపట్లేదండి. నెయ్యి పంపనా అని అడిగానండి ఇంట్లో ఉంది కదా, ఈ పిల్లలతో వీడు తింటున్నాడు కదా మనవరాల కంటే వద్దనేసాడు మావాడండి. ఇంట్లో మేము చేసుకుంటున్నాము, మీరు తినండి నెయ్యి వద్దన్నారండి. అందుకని ఈ ఈ టెక్కువ అంటే దీన్ని మనకేంటంటారు మురిపి టైప్ మోడల్లోనే అండి. కాకపోతే గోధుమ పిండి, గోధుమ నూక తక్కువ వేస్తారు. మైదాతో చేసుకోవచ్చండి, కానీ మైదా మంచిది కాదని నేను అన్నిటికీ కూడా ఎగస్పాటి మీకు తెలుసు కదండి, అందుకే ఇలాగే చేస్తున్నానండి. అక్కడ గోధుమ పిండితో చేస్తారండి. ఈ విధంగా నొక్కుకుంటే మిషన్ ఉంటుందండి, చెక్క మన గవ్వల చెక్కలు అడదండి, దాని మీద చేస్తారు. అసలు నా దగ్గర లేదండి, మేము ఇలా చేతితో చేసుకుంటామండి. ఇంకా బిస్కుట్లా ఉంటాయండి టెక్కువలు అన్నదే. ఇగోండి చెప్పడానికి వీడియో ఇందాక నుంచి మనుషులు లేక తీయలేదండి. ఇక నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. మా మనవడు ఏది తినండి, వాళ్ళు ఇది రెండో తినేస్తున్నారు అప్పుడే అండి. ఇది దేవుడు ప్రసాదం ఎలా వస్తుందో మరి ఇది యాక్చువల్లీ అసలు దీని టేస్ట్ ఏంటో మాకు తెలియదండి. చట్పరాపు చాలా పవిత్రమైన ప్రసాదం అండి ఇది. ఇదిగోండి బిస్కెట్ టైప్లోనే నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి ఇవి.
మీరు కూడా ఇలా చేసుకుని పిల్లలకి చేసి ఇవ్వండి, సూపర్ ఉంటాయి, అదిరిపోతాయండి.
ఏంటంటే.